Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. హైదరాబాద్లో ఓ ఘటన జరిగింది. మ్యాథ్స్ సరిగ్గా చేయట్లేదు అని చెప్పి 10th class అబ్బాయిని మ్యాథ్స్ టీచరు గోడ కుర్చీ వేయించారు. అంతే, అవమానంగా ఫీల్ అయిపోయి ఆత్మహత్యాయత్నం చేశాడు. చున్నీతో ఉరివేసుకున్నాడు. ప్రస్తుతం అతని పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఇప్పట్లో ఏమీ చెప్పలేమని డాక్టర్లు చెప్పారు. అయితే మ్యాథ్స్ చేయలేదని గోడ కుర్చీ వేయిస్తే టీచర్ దాన్ని అవమానంగా ఫీల్ అయ్యి చావు దాకా తీసుకువెళ్ళడం ఏంటి? ఒక విద్యార్థి పిల్లల ఆలోచన విధానం ఎలా ఉంటుంది? దీనికి తల్లిదండ్రుల బాధ్యత ఎంత? పెంపకంలో లోపమా? ఇలా అనేక విషయాల మీద అనుమానాలు అనేవి తలెత్తుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు public speaker, motivational speaker Rajini Rama గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
చిన్న విషయం మేడం, మీరు నేను మాట్లాడుకోవడానికి గోడ కుర్చీ వేయిస్తే పిల్లాడు ఆత్మహత్య చేసుకుంటాడా, చనిపోతాడా అనిపిస్తుంది. ఎందుకు ఈ రోజుల్లో పిల్లలు ఇది చిన్న విషయాన్నే చావు దాకా తీసుకువెళ్తున్నారు? అంటే చావు అనేదాన్ని అంత చిన్నగా చూస్తున్నారా? జీవితమే వాళ్ళకి పెద్దదిగా కనిపిస్తుందంటారా?
ఇది వీళ్ళకి సున్నితంగా పెంచడం ఇది ఒక మెయిన్ రీజను. పిల్లలకి ఏ కష్టం తెలియకుండా, ఏ ఏ విషయం పట్ల అవగాహన కలగకుండా వాళ్ళకి సున్నితంగా పెంచుతున్నారు. అంటే మనం ఏం చెప్పాలంటే చాలా కంఫర్ట్ జోన్‌లో ఉంచుతున్నారు పిల్లల్ని. పిల్లలు పేరేంటి అని అడిగితే కూడా పేరెంట్సే చెప్తారు. పిల్లలు ఏం చదువుతున్నారు అంటే కూడా పక్క నుంచి చెప్పు అంటారు కానీ మళ్ళీ వాళ్ళే చెప్తారు. అంటే వాళ్ళకి తగినంత మాటకారితనం నేర్పలేకపోతున్నారు. ఏదన్నా ఒక విషయం వస్తే దాన్ని స్పోర్టివ్‌గా తీసుకునే విధానం నేర్పలేకపోతున్నారు. అసలు ఏమీ నేర్పరు అంతే. అంతా వాళ్ళే చేసేస్తుంటారు. మార్నింగ్ స్కూల్‌కెళ్ళాలంటే వాళ్ళు బుక్స్ సర్దేస్తారు. టిఫిన్ బాక్స్ తీసుకొచ్చి పెట్టేస్తారు. వాటర్ బాటిల్ పెట్టేస్తారు. ఇంకా వీలేదు ఆ బ్యాగ్ మొత్తం వీళ్ళే భుజానేసుకుంటారు. వాడు ఇలా నడుస్తూ ఉంటాడు రోడ్డు మీద అంతే. అరే! అతని స్కూల్ బ్యాగ్ అతన్ని పట్టుకోనివ్వండి. స్కూల్ బస్ వరకు 10th క్లాస్‌కి వచ్చినా సరే స్కూల్ బస్ ఎక్కిస్తున్నారు. సరే ఓకే. ఈ రోజుల్లో సెక్యూరిటీ లేదు బయట. బస్సు వరకన్నా అట్‌లీస్ట్ మేము ఉంటాము అన్న ఇది తోటి అంటే వీళ్ళు కూడా అలాగే కంఫర్ట్ జోన్‌లో ఉంటున్నారు. పిల్లలు కూడా కంఫర్ట్ జోన్‌లోనే ఉంటున్నారు. ఏ చిన్న విషయాన్ని కూడా స్పోర్టివ్‌గా తీసుకోలేని అంత సున్నితమైన పరిస్థితిలో పిల్లలు ఉంటున్నారు ఇవాళ రోజున. చూడండి, నేను చూస్తున్నాను. మనం పక్క నుంచి వెళ్తుంటాం కదా! పిల్లలు ఇలా వస్తూ ఉంటారు. మన వైపు చూడరు వాళ్ళు. ఎందుకు అనంటే మనం ఏదైనా క్వెషన్ చేస్తే జవాబు చెప్పలేరు వాళ్ళు. ఎందుకంటే అమ్మా, నాన్న చెప్తారు కదా! ఇన్ని సింగిల్‌గా వాళ్ళు ఎదుర్కోలేరు దేన్ని కూడా. మహా అయితే ఆ! అని వెళ్ళిపోతారు. చక్కగా 2 మాటలు మాట్లాడలేరు వాళ్ళు. ఏం మాట్లాడితే ఏమొస్తుందో, అమ్మ ఏమంటుందో, అమ్మో! ఇప్పుడు ఆవిడ ఎదురొస్తుంది. మనం మాట్లాడితే ఎందులో మనం ఇరుక్కోవాల్సొస్తుందో, మనం చెప్పలేనేమో జవాబు. అంటే కాన్ఫిడెన్స్ కూడా లేకపోవడం ఇదంతా.
ఇలా ఉండటం వల్ల స్కూల్లో ఏ చిన్నది జరిగినా వీళ్ళు ఇన్సల్ట్‌గా తీసుకుంటున్నారు. ఎందుకంటే అది ఎదుర్కొనే శక్తి వాళ్ళల్లో ఉండట్లేదు.
అంటే మేడం, మీరు నేను చదువుకున్నప్పుడు పరిస్థితులు వేరు.
వేరు.
మనకు అసలు ఈ అవమానాలు ఇవన్నీ కూడా తెలిసేవి కాదు.
తెలీదు.
టీచర్లు కూడా పిల్లల్ని కొట్టడానికి పెద్దగా భయపడేవాళ్ళు కాదు.
కాదు.
ఇప్పుడేంటి దీన్ని కూడా అవమానంగా భరించడం అంటే జనరేషన్ మార్పు అంటారా?
అంతే దాదాపుగా. మాకు చిన్నప్పుడంటే నేను ఇక్కడ మలక్పేట స్కూల్లోనే నేను చదువుకున్నాను. అయితే స్పెల్లింగ్స్ అడిగేవారు. క్లాస్ రూమ్‌లో స్పెల్లింగ్స్ అడిగేవారు. ఇప్పుడు లెసన్ చెప్పేటప్పుడు కొన్ని చదివించేవారు మనతోటి. చూడండి, విద్యా విధానం ఎలా ఉండేదంటే టీచర్ ఒక లెసన్ చెప్పిన తర్వాత ఒక్కొక్క లైన్ ఒక్కొక్కళ్ళని చదవమనేవారు. లేకపోతే 2, 3 లైన్స్ చదివించేవారు. ఉన్న టైముని బట్టి. అందరితో కొంచెం కొంచెం చదివించాలి కాబట్టి ఒక లైనో, 2 లైన్‌లో చదవంగానే నెక్స్ట్ వాళ్ళు ఇంకో లైన్ అందుకుంటారు. అలా అందుకున్నప్పుడు ఎక్కడైనా చదవలేకపోతే ఆపి ఆ స్పెల్లింగ్‌ని చదివించేవారు. తర్వాత ఏం చేసేవారంటే నెక్స్ట్ క్లాస్ అనుకోండి డిక్టేషన్ చెప్పేవారు. డిక్టేషన్‌లో ఆ నోట్‌బుక్స్ మళ్ళీ అక్కడ సబ్మిట్ చేయాలి. ఆ నెక్స్ట్ డే టీచర్ ఇచ్చేవారు మాకు. ఎన్ని రాంగ్ అయినాయి, ఎన్ని కరెక్ట్ అయినవి. రాంగ్ అయినవి మళ్ళీ ఇంపోజిషన్ ఇచ్చేవారు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్లాస్‌లో మళ్ళీ అడిగేవారు. ఆ స్పెల్లింగ్ చెప్పమనేవాడు. చెప్పమనేవారు టీచర్ అనేవారు. అంటే అందరిని తలా ఒకటి నువ్వు ఇది చెప్పు, నువ్వు ఇది చెప్పు, అందరికీ తలా ఒక వర్డ్ ఇచ్చేవారు. ఆ స్పెల్లింగ్ చెప్పగలగాలి. అది చెప్పలేకపోతే ఏం చేసేవారు తెలుసా? ఇప్పుడు 4 డేస్ నుంచి నడుస్తుంది. నీకు స్పెల్లింగ్స్ చదువుకుని రండి అని ముందు రోజు చెప్పాము. నువ్వు ఈరోజు ఎందుకు చెప్పలేదు? చెయ్యి ఇటు తిప్పి స్కేల్‌తో కొట్టేవారు. ఒక్కోసారి ఇట్లా కూడా కొట్టేవారు.
అవును,
ఇటు మండేది, ఇటు మండేది.
అసలు బెత్తంతో ఎంత గట్టిగా కొట్టేవాళ్ళు మేడం.
ఆ!
నేనైతే ఎప్పుడు తినలేదు కానీ మిగతా వాళ్ళని కొడుతుంటే చూసేదాన్ని.
కొట్టేవారు. <laughs> ఇది దాదాపుగా అనుభవమే ఉంటుంది. ఆ వయసులో తప్పదు గదా! అందరూ తెలివిగల వాళ్ళే ఉండరు. అందరికీ మెమరీ ఉండదు. అందరికీ శ్రద్ధ ఉండదు. ఆడుతూ పాడుతూ చదివేవాళ్ళు గూడా ఉంటారు. నేను అందులోకే వస్తా. నేను ఆడుతూ పాడుతూనే చదివేదాన్ని. మరి అలాగే ఏదన్నా వేరే విధంగా ఏదైనా తప్పు చేసి అల్లరి చేసినా, పక్క వాళ్ళతో మాట్లాడినా, టీచర్ ఒకసారి హెచ్చరించిన తర్వాత కూడా మళ్ళీ మాట్లాడినా, ఇట్లాంటి మిస్టేక్స్ ఏమైనా చేసినా, స్పెల్లింగ్ మిస్టేక్స్ గానీ ఏదైనా సరే, ఇలాంటివి వచ్చినప్పుడు ఏం చేసేవారో తెలుసా? ఎవరైతే చెప్పలేదో వాళ్ళని నుంచోబెట్టేవారు. నుంచోబెట్టి అమ్మాయి చెప్పకపోతే ఏ అబ్బాయి అయితే ఆ స్పెల్లింగ్ చెప్తాడో ఆ అబ్బాయిని పిలిచి ఈ అమ్మాయిని ముక్కు పట్టుకొని ఈ చెంప ఒకసారి, ఈ చెంప ఒకసారి కొట్టించేవారు. అలాగే అబ్బాయి చెప్పకపోతే అమ్మాయితో చేయించేవారు. ఇంకా బెంచ్ మీద నుంచోమనేవారు. ఏ చిన్న తేడా వచ్చినా. మరి భయమేసేదే తప్ప కొంచెం అవమానం అనిపిస్తుంది, ఇన్సల్ట్ అనిపిస్తుంది. కో ఎడ్యుకేషన్ కాబట్టి అబ్బాయిల ముందు మేము ఇట్లాగా అయింది అని సిగ్గుపడి, ఎందుకు అనంటే నెక్స్ట్ మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండటానికి. నిజంగానే చేసేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడేమవుతుంది, ఏ చిన్నదన్నా అవమానం ఫీల్ అయిపోయి ఆత్మహత్యల దాకా వెళ్ళిపోతున్నారు. ఆ మనస్తత్వ ధోరణి, ఆ పెంపకం ధోరణి మారిపోయింది.
టీచర్ గోడ కుర్చీ వేయించారని ఇప్పుడు ఈ అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ చేశాడు.
సూసైడ్.
ఇక్కడేమో ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో చూస్తే అన్నమయ్య జిల్లాలో అల్లరి చేయొద్దన్నందుకు టీచర్ మీద అటాక్ చేసి ఆయనకి గుండె నొప్పి వచ్చి చనిపోయేదాకా 9th class పిల్లల పరిస్థితి తీసుకొచ్చారు.
హ్మ్. అవును. అదే.
ఎలా చూడాలి మేడం? అంటే పిల్లల్లో ఎందుకు ఇంత విపరీత మార్పు వస్తుంది?
ఇదే సెన్సిటివ్‌నెస్ ఎక్కువైపోయింది గదా!
వాళ్ళకి సహనం అనేది ఏంటో తెలీదసలు. పెద్దవాళ్ళు నేర్పరు. ఏదడిగితే అది ఇచ్చేస్తూ ఉంటారు ముందు ముందుగానే. దానికోసం వెయిట్ చేయడము, దానికోసం కష్టపడడము అలాంటిదేమి ఉండదు. పిల్లలు ఏదడిగితే అది ఇచ్చేయడం. అట్‌లీస్ట్ ఒక చిన్న కండిషన్ కూడా పెట్టడం లేదు. నువ్వు ఈ ఈ రోజున నువ్వు ఈ పని చెయ్యి. పని అంటే చదువు గురించి అవ్వచ్చు. లేదు నువ్వు ఈసారి టెస్ట్‌లో మంచి మార్క్స్ వస్తే నేను ఇలా అనేది ఏదైనా ఒక కండిషన్ పెట్టి వాళ్ళకి ఒక సహనాన్ని, ఎదురు చూసేతనాన్ని అవి ఏమి ఎక్కడ నేర్పుతున్నారు? అలాంటివి పెడితే గనక వాళ్ళలో సహనం అనేది, ఎదురు చూడటం అంటే సహనమే కదా! సహనం ఉంటేనే ఎదురు చూడగలుగుతారు. అవన్నీ నేర్పాల్సిన పూచి తల్లిదండ్రులది. ఎక్కడా నేర్పట్లేదు. ఆ రోజుల్లో ఏంటంటే చుట్టాలు వచ్చిపోతుండేవారు బాగా. వాళ్ళు వచ్చి ఏదో ఒకటి అనేవారు. <chuckles> తిన్నగా ఉండి వెళ్ళేవారు కాదు.
అవును.
ఇంకా చెప్పాలంటే వాళ్ళు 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 కబుర్లలో మునిగిపోతే పిల్లలు వయసు చూడకుండా పొయ్యి మీద ఏదైనా పెట్టారనుకోండి, అది చూడు పో చూడు అంటారు. ఏం చూడాలో అర్థమయ్యేది కాదు. ఏం చూడాలి, ఏమైంది అనంటే అది పొంగిందేమో చూడు, కింద పడుతుందేమో చూడు, అంటే అప్పుడు ఏం చేయాలి అని అడిగేవాళ్ళం. అప్పుడు పొంగితే ఇట్లా కలుపు అనేవారు. అంటే ఆ రకంగా వాళ్ళకి పని నేర్పేవారు. చుట్టాలు వచ్చారు కాబట్టి అమ్మ వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు కాబట్టి మన అమ్మకు కొంచెం హెల్ప్ చేయాలనే జ్ఞానాన్ని మనకు ఆ విధంగా కలిగించేవారు. ఇంకా ఏది ఏది తీసుకున్నా కూడా వాళ్ళకి వాళ్ళ పనుల ద్వారా నేర్పించేవారు ఎక్కువగా. వచ్చిన చుట్టాలు కూడా రాక రాక వచ్చావు నువ్వు కొంచెం సాయం చేయకూడదా అమ్మకి? లేకపోతే మేము వెళ్ళిపోతాం అమ్మ, రేపే వెళ్ళిపోతాం అంటే అమ్మ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారేమో, చుట్టాలు రావడం అంటే సరదా కదా, వాళ్ళు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారేమో అని చెప్పి మనం గబగబా వెళ్ళి అమ్మ చెప్పినా చేయకపోయినా ఏదో ఒకటి చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు అది అంతా ఉందా చెప్పండి? ఎవరు రారు. ఒకవేళ వచ్చినా ఇంట్లో పెద్దవాళ్ళే చూసుకుంటారు. పిల్లలకి పని చెప్పే స్థితి ఉందా ఇప్పుడు? పెళ్ళిళ్ళైన అమ్మాయిలు కూడా పనులు ఎక్కడ చేస్తున్నారండి? 25 ఏళ్ళు వచ్చిన అమ్మాయిలు చేయరు. పెళ్ళి అవనంత మాత్రాన 30 ఏళ్ళు ఉన్న అమ్మాయి కూడా పెళ్ళి అవనంత మాత్రాన ఏ పని చేయదు. నీకు వయసు ఉంది కదా, పెళ్ళి అవ్వకపోతే నువ్వు చిన్నపిల్లవా? చేయదు, అమ్మ చేయాలి. మంచం ఎక్కి కూర్చుంటే అమ్మ మంచం మీదకి అందించిందని చెప్తుంది అనమాట తర్వాత పెళ్ళయ్యాక. అంతేగాని నీ వయసు ఏంటి, నువ్వు చదువుకున్న చదువు ఏంటి, సిగ్గులేదా అని అడగాలనిపిస్తుంది అనమాట అమ్మాయిల్ని చూస్తుంటే నాకు.
<laughs>
మా అమ్మ అందించేది అనడం ఏంటి? పాతకాలంలో 30 ఏళ్ళు వస్తే మళ్ళీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే వయసు అనేవారు 30 ఏళ్ళు అంటే. అవునా?
అవును.
40 ఏళ్ళు వచ్చేవరకు మనవరాళ్ళకి, మనవరాళ్ళు కూడా మెచ్యూర్ అయ్యే స్థితికి వచ్చి ఉండేవారు.
అమ్మమ్మలు అయిపోయేవాళ్ళు.
మరి ఇప్పుడు 30 ఏళ్ళు వచ్చిన మా అమ్మ నాకు మంచం మీదకి అందిస్తుందంటే తప్పు ఎవరిది?
అవును.
పేరెంట్స్దే కదా. కాబట్టి పిల్లల్ని కంఫర్ట్ జోన్లో ఉంచడం వల్ల వీళ్ళకి ఏది కూడా అలవాటు పడట్లేదు. సహనం కానీ, ఒక ప్రేమ పంచడం కానీ, ఏదైనా ఒక వస్తువు షేర్ చేసుకోవడం కానీ ఇంట్లో అసలు ఏమీ లేదు.
ఈ మధ్య కాలంలో టీనేజ్ లవ్, టీనేజ్ సూసైడ్స్ అనేవి బాగా పెరిగిపోయాయి.
బాగా
ఈ టీనేజ్ పిల్లల్ని పేరెంట్స్ ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
అది ఒక కత్తి మీద సాము. అది ఒక ఏమంటారంటే తల్లిదండ్రులు వాళ్ళ త్యాగం చేసుకోవాలి అన్నీ. వాళ్ళ విషయాలని పక్కన పెట్టాలి. ఒకవేళ ఉద్యోగం చేస్తే గబగబా ఉద్యోగానికి వెళ్ళామా, ఇంటికి వచ్చామా అనుకోవాలే తప్ప, ఇవాళ నాకు లేట్ అవుతుంది, నాకు మీటింగ్స్ ఉన్నాయి, నాకు లంచ్ పార్టీలు ఉన్నాయి, డిన్నర్ పార్టీలు ఉన్నాయి.
గ్రూప్తో కలిసి పలానా దగ్గర మనం వెళ్ళాల్సి ఉంది, ఇవన్నీ చెప్తారు. ఓకే, అవన్నీ ఉంటే ఉండొచ్చు గాక, కానీ ఇటు కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోగలగాలి. అది మీ మీ తెలివితేటల మీద ఆధారపడి ఉంది. అంతేగాని అవే ఇంపార్టెంట్ అని చెప్పి పిల్లల్ని వదిలేస్తే ఇది మీ లైఫ్, అది ఆఫీస్ లైఫ్. అది ఆఫీస్ వరకు మీరు ఎంత వర్క్ చేసినా అది అంతవరకే ఉంటుంది. ఇక్కడ ఇల్లు అనేది మీ స్వంతం, మీ లైఫ్, మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు. కాబట్టి ఎక్కువగా ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేసి పిల్లలకి అన్నీ నేర్పుకోవాలి, అన్నీ మంచిగా చూసుకోవాలి. టీనేజ్ అనేది కత్తి మీద సామాన్ చెప్పాను కదా, ఆ టీనేజ్లోనే అసలైన పరీక్ష తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ. చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఈ టీనేజ్ మీద మనం చాలా వీడియోలు చేసాము, మళ్ళీ స్పెషల్గా కూడా మాట్లాడుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే తల్లిదండ్రులు టీనేజ్లో, పిల్లల టీనేజ్లో చాలా అంటే చాలా షార్ప్ మైండ్తో వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ఆ వయసులో పిల్లలు రకరకాలుగా ఉంటారు. వాళ్ళు దొంగచాటుగా చేసే పనులు ఎన్నో ఉంటాయి, అవి మనం చూడనట్టే చూస్తూ ఉండాలి.
ఎస్.
అలా ఎన్నో.
అన్నమయ్య జిల్లా రాయచోటి మండలంలోని కొత్తపల్లి ఒక ప్రభుత్వ స్కూల్లో జరిగింది ఈ ఘటన. టీచర్ ఎజాస్ అహ్మద్ చనిపోయారు. మధ్యాహ్నం 3 గంటల టైంలో ఆయన తన 7th class రూమ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. 9th class పిల్లలు అల్లరి చేస్తుంటే అక్కడికి వెళ్ళి అల్లరి చేయవద్దు అన్నందుకు పిల్లలు అటాక్ చేశారు అని పోలీసులు కూడా చెప్తున్నారు. ఈ వర్షన్ కూడా వినిపిస్తుంది. మీరేమంటారు దీని మీద?
అదే ఆ మాట చెప్పినంతనే పిల్లలు తిరగబడటం అనేది చాలా దారుణమైన విషయం. వాళ్ళ క్రమశిక్షణ ఏ రకంగా ఉందో అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఆ స్కూల్లో డిసిప్లిన్ లోపమా లేకపోతే పెంపకం లోపమా అనేది మనం చెప్పలేము. అంటే ఒక ఇంటి పరంగా చూసుకుంటే కూడా గవర్నమెంట్ స్కూల్ అంటున్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ఫ్రీగా పెరుగుతారు ఇళ్లల్లో కూడా, ఆ టైప్ ఆఫ్ పీపుల్. సో ఇంట్లో కూడా అతి స్వేచ్ఛ, ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు మాట వినే పరిస్థితి ఉండి ఉండదు. ఇంకా స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్స్లో డిసిప్లిన్ ఎంతవరకు నేర్పిస్తారు? ఇంకా వాళ్ళు రావడము, క్లాసెస్ తీసుకోవడము, వెళ్ళడం వరకే చూసుకుంటారు నాకు తెలిసినంత వరకు. ఇవన్నీ పర్సనల్గా ఇంట్లో తల్లిదండ్రులు నేర్పించుకోవాలి పిల్లలకి. ఇప్పుడు చూడండి, గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళు కూడా ఎంత మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా. మరి వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్, కొంతమంది తల్లిదండ్రులు మాత్రమే డిసిప్లిన్గా పెంచడం వల్ల వాళ్ళు మంచి స్థాయికి చేరుకున్నారు, కొంతమంది పిల్లలు చేరుకుంటున్నారు. మిగతా వాళ్ళందరూ అల్లరి చిల్లరగా ఇగో ఇలాంటి పనులకు పాల్పడము, అల్లరిగా తయారవడము, రౌడీజంగా తయారవడం అనేది చూస్తున్నాం మనం. సో స్కూల్ని నిందించాల్సిన అవసరం లేదు. ఎంతవరకు ఉపాధ్యాయులు నేర్పిస్తారు చెప్పండి? కొంత ఇప్పుడు లెసన్ చెప్పేటప్పుడు వాళ్ళు చెప్పవలసిన మంచి మాటలు ఏమన్నా ఉంటే వాళ్ళు ఇంక్లూడ్ చేసి చెప్తూనే ఉంటారు, అది ఎటువంటి స్కూల్ అయినా కూడా. అదే ఇంట్లో తల్లిదండ్రుల పాత్ర ఎక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు బయట అంత అల్లరి చేసే పిల్లవాడు ఇంటికి వస్తే కూడా కొంత తల్లిదండ్రులు అంటే భయం ఉన్నప్పటికీ వాడి అల్లరితనం అనేది ఎక్కడో చోట తెలుస్తుంది. లేదు బయట చేసే పనులు పేరెంట్స్ వరకు వస్తాయి. అవి వచ్చినప్పుడు వాళ్ళు అడిగి తెలుసుకోవడము, మళ్ళీ నెక్స్ట్ టైం అట్లా జరగకుండా వాళ్ళు పిల్లవాడికి జాగ్రత్త పెట్టుకోవడం అనేది పేరెంట్స్ చేయాలి. అలా కాకుండా సపోర్ట్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాబు అనేవాడు ఎవరన్నా ఒక బాబుని కొట్టాడు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడిగారు. అడిగినప్పుడు నువ్వెందుకు కొట్టావని అడగకుండా, మా బాబు అలా చేయడు, మీ అబ్బాయి ఏదో చేస్తూనే మా అబ్బాయి కొట్టుంటాడు అని అన్నారనుకోండి, వాడికి అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఇంక మీదట ఏది జరిగినా సరే మీ అబ్బాయే ఏదో చేసుంటాడు, వీడు ఏమీ చేయలేదు అనేది వీడు నిరూపించడానికి ప్రయత్నిస్తుంటాడు. ఎందుకంటే ఒకసారి అర్థమైంది కదా, ఓహో నేను ఇలా తప్పు చేసినా సరే ఒకవేళ వాడు కూడా తప్పు చేసి ఉండొచ్చు అని ఆలోచిస్తారు వీళ్ళు అనే ఒపీనియన్కి వచ్చి ఉంటాడు. కాబట్టి అల్లరిగా తయారవుతూ ఉంటారు. ఇప్పుడు ఈ టీచర్ ఎవరైతే ఉన్నారో ఆజాద్ గారు మీరు చెప్పినట్టు, ఆయన క్లాస్ రూమ్లోకి వెళ్ళి 2 కేకలు వేసి ఉండొచ్చు. ఎందుకు అరుస్తున్నారు, ఫ్రంట్ ఆపోజిట్ క్లాస్లో ఇంకో క్లాస్ నడుస్తుంది కదా, మీరు అరిస్తే డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని మందలించి ఉంటారు. ఒక దెబ్బ కూడా వేశారని చెప్పి విన్నాను. తప్పేముంది? పాత రోజుల్లో టీచర్ వస్తున్నారంటే ఆయన చేతిలో బెత్తం ఖచ్చితంగా ఉండేది. ఆయన చేతిలో బుక్సు, బెత్తము అన్నీ తీసుకొని వచ్చేవారు క్లాస్ రూమ్లోకి. రావడమే దాన్ని ఇట్లా ఊపుతూ వస్తూ ఉండేవారు. అది చూస్తే భయం అనమాట. ఆయన సార్కి కోపం వస్తుందేమో, ఎవరినైనా కొడతారేమో అంటే క్లాస్లోకి ఎంటర్ అవ్వగానే ఎవరైతే అల్లరి చేస్తారో ముందు వాళ్ళ మీద చూపు పడుతుంది. పడినప్పుడు ఖచ్చితంగా మాస్టర్ కొడతారేమో పిల్లల్ని అని ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండేవారు. ఆ దెబ్బ మనకు తగులుతుందేమో అని చెప్పి, ఎందుకంటే అది కొడితే బాగా తగులుతుంది మరి. సో ఆ భయంగా ఉండేవారు. ఇప్పుడు టీచర్లు కొట్టకూడదు, తిట్టకూడదు అంటే ఇంకో కోణంలో చూసుకుంటే టీచర్లు కూడా కొంతమంది ఇప్పుడు ఈ రోజులను బట్టి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ని, వాళ్ళ కోపాన్ని, వాళ్ళ సహనం లేనితనాన్ని అంతా కూడా పిల్లల మీద కూడా చూపించే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా టీచర్స్ని కొట్టద్దు అని చెప్తున్నారు. ఇది కూడా ఒక అందుకు మంచిదే. కానీ ఒక టీచర్ అన్న తర్వాత అవసరాన్ని బట్టి ఒక 2 కేకలేయడము, ఒక చిన్న దెబ్బ వేయటం పర్వాలేదు, తప్పులేదు. కానీ చేతులు విరిగిపోయేటట్టు, రక్తాలు వచ్చేటట్టు అలా కొట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు. అయితే కొంచెం దండించటం అనేది మంచి పద్ధతే. ఇప్పుడు అది ఆ పద్ధతి లేదు ఇక్కడ. లేకపోవడం వల్ల వీళ్ళు మమ్మల్ని ఏమీ చేయరు అనే ఒక ధీమా భరోసా. ఒంటికి నొప్పి కలిగితే కదండి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటాం. అది ఎక్కడ కలుగుతుంది వాళ్ళకి? లేదు. ఏ చిన్న మాటకే వాళ్ళు సెన్సిటివ్ అయిపోతున్నారు, అయిపోయి రివెంజ్ తీర్చుకునే లెవెల్కి వెళ్ళిపోతున్నారు. ఇంటి దగ్గర వాతావరణం కూడా వాళ్ళకి కొంతమంది స్థితిగతులు ఎలా ఉంటాయంటే ఇంట్లో ప్రతి చిన్నదానికి కూడా సహనం ఉండదు. ఇప్పుడు ఏదన్నా జరిగింది, పిల్లలే ఏదైనా గొడవ పడొచ్చి ఇంటి దగ్గర చెప్పారు, లేకపోతే మా టీచరు బాగా పెద్ద డిసిప్లిను ఇలాగంటారు అలాగంటారంటే ఎవరా టీచరు వేసేస్తే అయిపోద్ది అనేదో నార్మల్గా అనేసుకున్న మాటలు కొన్ని ఉంటాయి. అవి వీళ్ళు పట్టుకుంటారనమాట. పట్టుకుని ఓహో ఇది కరెక్ట్గా మళ్ళీ అలాంటి వాళ్ళని ఇలా చేయొచ్చు అనే అభిప్రాయాలకు కూడా వెళ్తారు. ఇప్పుడు ఇళ్లలో మేము చూస్తున్నాం, చాలా చూస్తున్నాం, పిల్లల ముందు అటువంటి లాంగ్వేజ్ యూజ్ చేయకూడదు.
మేడం, ఈ ఎజాజ్ అహ్మద్ కేసు దగ్గరికి వస్తే మనం ఆయనకి హార్ట్ అటాక్ రావడంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళాము.
ఆ!
అక్కడ సిపిఆర్ చేస్తుండగానే ఆయన చనిపోయారని హెడ్ మాస్టర్ చెప్తున్నారు, డాక్టర్స్ లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే అంతకుముందు జరిగిన దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి. ఆయన 7th క్లాస్లో ఉండి 9th class పిల్లల్ని కొంచెం మందలించి వచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ తన క్లాస్కి వచ్చి కూర్చొని ఆ పిల్లలు నా మీద అటాక్ చేశారు, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించారు అనే డైలాగ్ కూడా ఆయన మాట్లాడారంట.
అవును.
తోటి పిల్లలు చెప్తున్నది ఏంటి అంటే 9th class పిల్లలు వాళ్ళ తమ్ముడిని కొట్టడంతో ఇంకొక అతను వచ్చేసి అటాక్ చేశారు, మొత్తం ముగ్గురు కలిసి సార్ని కొట్టారు, ఆ తర్వాతే సార్కి అటాక్ వచ్చింది, హార్ట్ అటాక్ అని చెప్తున్నారు.
అవును.
అటు వాళ్ళ ఆవిడ కూడా చెప్తూనే ఉంది ఆయనకి హార్ట్ అటాక్ లాంటివి ఏమీ లేవు, కావాలనే పిల్లలతో దాడి చేయించి ఆయన ప్రాణాలు పోయే వరకు తీసుకొచ్చారు అని.
హ్మ్.
ఇలాగ అసలు పిల్లలు ఒకవేళ మందలించినా కొట్టడము, ఆయన ఒక మాస్టర్ చనిపోతాడు అనేది కూడా ఊహించలేకపోయి ఉండొచ్చు.
హ్మ్.
ఏం ప్రభావం ఉండి ఉంటుంది మేడం పిల్లలు ఇంత వైల్డ్గా రియాక్ట్ అవ్వడానికి? అంటే ఈ సెల్ ఫోన్స్ లాంటివా, ఇప్పుడు చూస్తున్న సినిమాలు అంటారా, పెంపకమే లోపమా?
సినిమా ప్రభావం చాలానే ఉంటుంది. నాకు తెలిసి ముస్లిం పిల్లలు ఎక్కువ సినిమాలు చూడరండి. ఏమో నాకు ఆ విషయంలో నేను ఎక్కువ వాళ్ళ సినిమాలకెళ్ళడము అలాంటివి నేను పెద్దగా చూడలేదెక్కడ. తక్కువగానే చూస్తారు. కానీ ఒకవేళ ఇప్పుడు టీవీలొచ్చాయి కాబట్టి ఇంట్లో చూస్తున్నారేమో, ఆ సినిమా ప్రభావం పిల్లల మీద బాగానే ఉంటుంది.
టీనేజ్ ఎఫెక్ట్ అంటారా?
ఆ!
హార్మోన్స్ ఈ టైంలో మనం ఏం చెప్పినా కానీ కొంచెం సీరియస్గా చెప్తే పిల్లలు, మన ఇంట్లో పిల్లలు కూడా ఒప్పుకోరు,
అది ఉంటుంది. వినరు. అంటే మాదే కరెక్టు, మేము చేసేదే కరెక్టు అనే భావనలో ఉంటారు టీనేజ్‌లో, కాదనట్లేదు. కానీ నేను ఇందాక చెప్పినట్టు ఇంట్లో మాట్లాడుకునే మాటల ప్రభావమే ఎక్కువుంటుంది సినిమా కన్నా. సినిమా కాసేపు చూస్తాం, వదిలేస్తాం. నిత్యం ఇంట్లో మనం చూస్తున్నవి మన మీద ఎక్కువ ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తాయి. ఇప్పుడు పేరెంట్స్ చాలామంది ఎట్లా అంటే హింసాత్మకంగా మాట్లాడుకుంటారు, విమర్శనాత్మకంగా మాట్లాడుకుంటారు. ఆ మాటలతో డ్యామేజ్ చేస్తూ అవతల వాడిని అవమానిస్తూ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. పిల్లల ముందు అలా మాట్లాడకూడదు.
కొట్టుకుంటారు కూడా మేడం.
కొట్టుకుంటారు. ముఖ్యంగా అవతల వ్యక్తుల గురించి అలా మాట్లాడడం వల్ల వీళ్ళకి ఇప్పుడు సిట్యుయేషన్ ఎదురైతే గనక వాళ్ళు ఈ విధంగా ఫేస్ చేస్తారు. ఈ విధంగా అటాక్ చేస్తారు. ఇప్పుడు టీచరు ఈయన కొంచెం స్ట్రిక్ట్ అని చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఓవర్ డిసిప్లిన్ అని కూడా అంటున్నారు. డిసిప్లిన్ అన్న తర్వాత కొంచెం ఒక్కొక్కళ్ళు చెప్పే విధానాన్ని బట్టి అబ్బాయి వీళ్ళు చాలా ఓవర్ అని అంటూ ఉంటారు. ఆ టాక్ కూడా ఉండి ఉంటుంది. ఈ పిల్లలు ఆ విషయంలో వీళ్ళకి నచ్చకపోయి ఉండొచ్చు. ఈయన ఎప్పుడు చూసినా డిసిప్లిన్, డిసిప్లిన్ అంటూ ఉంటాడు. మా వెనక పడుతూ ఉంటాడు. ఇప్పుడు స్కూళ్ళల్లో, కాలేజెస్‌లో ఈ రకమైన డైలాగులు వింటున్నాం మనం. తర్వాత ఏంటంటే దీనికి సాక్ష్యంగా ఈయన క్లాసులో ఈయన ఆ పాఠం చెప్పకుండా అటు వెళ్ళి వాళ్ళని కంట్రోల్ చేయాలని చూశాడు. ఆ కోతిమూక ఎలాంటి వాళ్ళో ఈయనకి తెలుసు రోజు.
అవును,
తెలిసి మళ్ళీ వాళ్ళని కేకలేయాలని చూడాలని వెళ్ళారు. వెళ్ళారు. ఆ అబ్బాయిని, తమ్ముడు అనే అబ్బాయిని ఒక దెబ్బ వేశారు అని కూడా చెప్పారు. దానివల్ల అన్నకి కోపం వచ్చేసిందట. మా తమ్ముడిని కొడతావా?
దాంతోటి అతనొచ్చి, ఆ అబ్బాయి వచ్చి సార్‌ని కొట్టడము, తర్వాత తమ్ముడొచ్చి కొట్టడము, ఇంకో ఫ్రెండొచ్చి కొట్టడము. ఏంటంటే వీళ్ళందరూ రోజు చెప్పుకుంటారనమాట. ఈ సార్ ఇట్లా చేస్తాడురా, అలా చేస్తాడురా, అబ్బా! ఎలాగరా ఇలా మాట్లాడుకోవటం వల్ల ఫ్రెండ్స్ మీద కూడా ప్రభావం పడుతుంది. ఈ అవకాశం వచ్చినప్పుడు మొత్తం అందరూ కలిసి అటాక్ చేశారు.
ఈ ఎజాజ్ అహ్మద్ గారి భార్య రెహమాన్ కూడా టీచర్, తెలుగు టీచర్గా వేరే స్కూల్లో ఆవిడ పనిచేస్తున్నారు.
టీచర్. అవును. హ్మ్. హ్మ్.
ఆవిడ పాపం ఎంత ఏడుస్తున్నారు, ఎందుకంటే ఇద్దరు స్కూల్కి వచ్చి ఉంటారు కదా కలిసి, ఆవిడ అటు వెళ్ళిపోయి ఉంటారు, ఈవిడ ఇంటికి ఫోన్ కాల్ రావడం అంటే ఏ భార్య మాత్రం ఊహించేది కాదు కదా.
అవునవును. అవును. అవును.
అయితే ఆవిడ ఇంకొకటి ఏం సస్పెక్ట్ చేస్తున్నారంటే దీని వెనక ఖచ్చితంగా తోటి ఉపాధ్యాయుల పాత్ర ఉంది, వాళ్లే పిల్లలతో ఇలాగ అటాక్ చేయించి చంపించారు అని.
అవును.
అలా తోటి ఉపాధ్యాయులు చేసే ఛాన్స్ ఉంటుందంటారా? ఎందుకంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి యాక్షన్ తీసుకోవాలని కూడా ఆవిడ డిమాండ్ చేస్తున్నారు. అంత దాకా తీసుకువెళ్తారా?
అంటే నాకేం అర్థమవుతుందంటే చూడండి, ఒక మంచి వ్యక్తి వెళుతుంటే నచ్చదెవరికి. ఇప్పుడు మనకి తెలిసిన కొద్దిపాటి సమాచారంతో నేను చెప్పగలుగుతున్నా. ఆయన కొంచెం డిసిప్లిన్ ఎక్కువ, మంచి వ్యక్తి, అందరినీ ప్రేమిస్తాడు. అంటే 2 కోణాలు ఈయనకి. ఇప్పుడు డిసిప్లిన్ అంటే ఎవరికి నచ్చదు. అలానే మంచి వ్యక్తి, ప్రేమిస్తాడు పిల్లల్ని, పిల్లలకి మంచిగా పాఠాలు చెప్పాలి, వాళ్ళ ఉన్నతి కోరుకున్న వ్యక్తిగా ఇలా ఇలా మంచి పేరుంది. సో, ఈయన ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆయన మంచి పేరు వస్తుంది ఆయనకి ఆటోమేటిక్‌గా. మిగతా టీచర్లు ఏంటంటే వాళ్ళకి కొంచెం ఉంటుంది అసూయ. కానీ ఇంత దారుణానికి తలపడతారంటే నమ్మలేను. అయితే ఈ ఒపీనియన్ ఏదైతే ఉందో ఆ భార్య మనసులో ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇంటికెళ్ళిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటారు కదా! ఈరోజు ఇలా జరిగింది, అబ్బా! వాళ్ళ చూపులు తట్టుకోలేకపోయాను. ఇప్పుడు నేను ఏదన్నా అన్నానంటే వాళ్ళు ఖండిస్తూ ఉంటారు. ఎందుకండి చూస్తూ ఊరుకోండి మీకెందుకు అని అంటారు. చూడండి ఇప్పుడు మన సినిమాల్లో కూడా చూస్తాం. నువ్వు చూడనట్టు వెళ్ళిపో, నీకెందుకు, అన్యాయాన్ని నువ్వు ఒక్కడవే ఎదిరించగలవా? అలాంటి మాటలు, డైలాగులు మన సినిమాల్లో చూస్తుంటాం. అలాగే ఈ టీచర్స్ కూడా అలాంటివి ఏమైనా జరిగితే ఇంటికొచ్చి చెప్పుకుంటారు కదా! ఆ మాటలతోటి ఈవిడ ఒపీనియన్ అనేది ఇలా తయారైంది.
ప్రొఫెషనల్ జెలస్ ఉంటుంది కదా.
సో, ఈయనంటే జెలస్ ఉంది. ఈయనకి మంచి పేరుంది. అది భరించలేక పిల్లల్ని వాళ్ళు ఏమంటారు ఎంకరేజ్ చేసి ఈ విధంగా అటాక్ చేసే విధంగా పిల్లల మైండ్ సెట్ తయారు చేసుంటారు అనేది చెప్తుంది. తర్వాత తోటి టీచర్స్ కూడా అక్కడే ఉన్నారు, ఎవరు అడ్డుకోలేదు అని చెప్తున్నారు. అయితే ఎవరు ఉన్నారనేది మనకు తెలీదు. కొద్దిపాటి సౌండ్‌కి పక్కా రూమ్‌లో టీచర్స్ ఎవరో ఒకళ్ళిద్దరు వచ్చి నుంచున్నా మరి వాళ్ళు అడ్డుకోవాల్సింది. ఒకవేళ ఆవిడ చెప్పింది నిజమే అయితే అడ్డుకోవాల్సింది. ఇప్పుడు పిల్లలు ఎక్కడొచ్చి మమ్మల్ని కొడతారో అని భయపడి వీళ్ళు వెళ్ళలేదు అని ఆ స్టేట్మెంట్ చాలా రాంగ్. పిల్లలు వాళ్ళు ఏం చేస్తారు అని ఒక ఎల్లి పెద్దవాళ్ళు నలుగురు కలిసి వెళ్ళి ఒక తోపు తోస్తే పక్కకు పడరా? లేకపోతే బెదిరిస్తే దూరం జరగరా? ఎవరు లేరని కదా ఆయన మీద అటాక్ చేశారు వాళ్ళు. ఇవి నలుగురు టీచర్స్ వచ్చి నుంచున్నారంటే వాళ్ళు ఆటోమేటిక్గా తగ్గిపోతారు కదా. మరి నిజంగా ఆవిడ చెప్పిన స్టేట్మెంట్ నిజమైనట్టయితే వీళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకున్నారు? కాబట్టి ఆ సమయంలో తర్వాత వచ్చి ఉండొచ్చు వీళ్ళు. పాపం ఆవిడ బాధలో వాళ్ళకి తెలుసు కానీ వచ్చి నుంచోలేదు అని అంటున్నారు. ఇప్పుడు బాధ వచ్చినప్పుడు మనకే బాధ వచ్చినట్టు ఆ బాధ చాలా పెద్దగా కనిపిస్తుంది.
అవును.
ఆ బాధలో ఆవిడ అలా అనుకున్నారు.
కానీ అలా జరిగి ఉండకపోవచ్చు.
అల్లరి చేయొద్దు అని ఒక టీచర్ చెప్తే పిల్లలు అటాక్ చేయడం ఏంటి? ఒకవేళ సార్ చనిపోతారు అని కూడా వాళ్ళు ఊహించకపోవచ్చు. కానీ ఇలాంటి పిల్లల్లో వస్తున్న మార్పును మాత్రం అటు స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ అయినా సరే హెడ్ మాస్టర్ లాంటి వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పేరెంట్స్, ఎందుకంటే ఈ ఏజ్లో ఈ 13-14 ఇయర్స్కే వీళ్ళు ఇంత వైల్డ్గా ఉన్నారు అంటే ఇంకా ముందు ముందు సొసైటీ పట్ల కూడా వీళ్ళు ఎంత బాధ్యతారహితంగా ఉంటారనేది కూడా మనం ఇప్పుడే అర్థం చేసుకోవాలి. ఇక నుంచైనా అలాంటి వాళ్ళని దారిలో పెట్టే విధంగా చర్యలు అయితే చేపట్టాల్సిన అవసరం ఉంది. Thank you madam.